యక్ష ప్రశ్నలు అంటే చిక్కు ప్రశ్నలు లేదా సమాధానం చెప్పటానికి కష్టతరమైన ప్రశ్నలు అని వాడుకలో అర్థం. మహాభారతంలోని అరణ్యపర్వంలో ఒక ముఖ్యమైన ఘట్టమే ఈ యక్ష ప్రశ్నల కథ. పాండవులు జూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. ఒకసారి ఒక బ్రాహ్మణుడు నిప్పు పుట్టించే కర్రలు ఒక లేడి కొమ్ముల్లో ఇరుక్కుపోయి మాయమైంది. ఆ బ్రాహ్మణుడు పాండవులను చూసి అవి తెచ్చి ఇమ్మని కోరాడు. పాండవులు ఆ లేడిని వెంబడించి అలసిపోయారు. ఎండకు, అలసటతో దాహంగా ఉండగా ధర్మరాజు తమ్ముడైన నకులుడిని నీరు తెమ్మని పంపించాడు. నకులుడు నీటి కొలను వద్దకు వెళ్ళాడు. నకులుడు నీరు తాగబోతుండగా యక్షుడు ఒక అదృశ్యవాణి రూపంలో ఇలా అన్నాడు. ఈ కొలను నా ఆధీనంలో ఉంది. నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీరు తాగితే నీవు మరణిస్తావు అన్నాడు. నకులుడు యక్షుడి హెచ్చరికను పట్టించుకోకుండా నీరు తాగి అచేతనంగా పడిపోయాడు. నకులుడు ఎంతకీ తిరిగి రాకపోవడంతో ధర్మరాజు వరుసగా సహదేవుణ్ణి, అర్జునుణ్ణి, భీముణ్ణి పంపాడు. వారందరూ కూడా యక్షుడి మాటలు వినకుండా నీరు తాగి అదే గతి పొందారు. చివరికి ధర్మరాజు స్వయంగా కొలను వద్దకు వచ్చి తన తమ్ములు నలుగురు చనిపోయి ఉండటం చూసి దుఃఖించాడు. నీరు తాగబోతున్నప్పుడు యక్షుడు మళ్ళీ అదే హెచ్చరిక చేశాడు. ధర్మరాజు తొందరపడకుండా యక్షుడి హెచ్చరికను మన్నించి సరే, నీ ప్రశ్నలకు సమాధానం చెబుతాను అని అన్నాడు. అప్పుడు యక్షుడు ధర్మానికి, నీతికి, లోక జ్ఞానానికి సంబంధించిన అనేక ప్రశ్నలు అడిగాడు. ధర్మరాజు తన జ్ఞానంతో, ధర్మ నిరతితో సరైన సమాధానాలు ఇచ్చాడు. ధర్మరాజు సమాధానాలతో సంతృప్తి చెందిన యక్షుడు తాను సాక్షాత్తు యమధర్మరాజునని, పాండవుల ధర్మ నిరతిని, జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చానని వెల్లడించాడు. సంతోషించిన యమధర్మరాజు ధర్మరాజుకు వరం ఇచ్చి చనిపోయిన నలుగురి తమ్ముళ్ళలో ఒకరిని బతికిస్తానని అన్నాడు. ధర్మరాజు తన సొంత తల్లి కుంతి కుమారుడైన అర్జునుడినో, భీముడినో కోరకుండా సవితి తల్లి మాద్రి కుమారుడైన నకులుడిని బతికించమని కోరాడు. దానికి కారణం అడగ్గా ధర్మరాజు మా తండ్రి పాండురాజుకు కుంతి, మాద్రి ఇద్దరు భార్యలు. కుంతికి పుట్టిన కొడుకుల్లో నేను బతికున్నాను. మాద్రికి పుట్టిన వారిలో కూడా ఒకరైనా బతికి ఉండాలి. అప్పుడే ఇద్దరు తల్లులకు న్యాయం చేసినట్లవుతుంది అని చెప్పాడు. ధర్మరాజు యొక్క ధర్మాన్ని, న్యాయాన్ని పాటించిన తీరుకు యమధర్మరాజు ఎంతగానో మెచ్చుకొని నలుగురి తమ్ములను బతికించాడు. ఈ యక్ష ప్రశ్నలు కేవలం ప్రశ్నలు, సమాధానాలు మాత్రమే కాదు. ధర్మం, నీతి, మానవజాతి సత్యాలు వంటి లోతైన విషయాలను తెలియజేసే గొప్ప సంభాషణ. ధర్మరాజు ఈ పరీక్షలో విజయం సాధించడం వల్లనే పాండవులకు తర్వాత అంతా శుభం జరిగింది.